నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ ఆదిశంకరాచార్యాయ నమః. శంకర శంకర సాక్షాత్ వేదధర్మాన్ని పునరుద్ధరించటానికి భువికి దిగివచ్చిన సాక్షాత్తు శివావతారం శంకరులు. డెబ్బై ఐదు భాగాలుగా చీలిపోయిన సనాతన వైదిక ధర్మాన్ని పునరుద్ధరిస్తూ ఆదిశంకరులు ఆసేతు హిమాచలం పర్యటించి భారతదేశ నలుదిక్కుల్లో నెలకొల్పిన చతురామ్నాయ పీఠాలలో మొదటిది శృంగేరి శారదాపీఠం. శారదాంబ కొలువై ఉన్న దివ్య క్షేత్రం. శంకరుల వారు శృంగేరిలో శారదాపీఠాన్ని స్థాపించి అక్కడ శారదాంబను ప్రతిష్ఠించడం వెనుక ఉన్న నేపథ్యాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆదిశంకరుల కాలంలో మాహిష్మతి అనే నగరంలో మండనమిశ్రుడు అనే వేద పండితుడు తన భార్య ఉభయభారతితో కలిసి జీవిస్తూ ఉండేవాడు. ఆ దంపతులు సామాన్యులు కాదు సుమా. దుర్వాస మహర్షి శాపాన్ని నెపంగా చేసుకుని లోక కళ్యాణార్థం భువికి దిగి వచ్చిన సాక్షాత్తు బ్రహ్మ సరస్వతులు. అది తెలిసే ఒకానొక సందర్భంలో శిష్యగణంతో పర్యటిస్తున్న శంకరులు ఆ నగరానికి చేరుకుని మండన మిశ్రుణ్ణి వాదానికి ఆహ్వానించారు. వారి మధ్య జరగనున్న ఈ శాస్త్ర చర్చకు ఉభయభారతిని న్యాయ నిర్ణేతగా ఎంచుకున్నారు. అంతేకాదు, ఈ వాదనలో ఎవరైతే ఓడిపోతారో వారు మరొకరికి శిష్యులుగా మారాల్సి ఉంటుంది అన్న షరతు కూడా పెట్టుకున్నారు. దానిని అనుసరించి ఒకవేళ ఈ చర్చలో గృహస్థు అయిన మండనమిశ్రుడు ఓడిపోతే సన్యాసం స్వీకరించి శంకరులకు శిష్యరికం చెయ్యాలని, సన్యాసి అయిన శంకరులు కనుక ఓడిపోతే సన్యాస ధర్మాన్ని త్యజించి గృహస్థ ధర్మాన్ని స్వీకరించాల్సి ఉంటుంది అన్నది షరతు. ఇద్దరూ ఆ షరతుకి అంగీకరించారు. వాదన మొదలుపెట్టే ముందు మహాతపస్విని అయిన ఉభయభారతి వారిరువురు మెడలో ఒక పూలమాల వేసింది. ఎవరి వాదనైతే తర్కాన్ని కోల్పోతుందో వారు ధరించిన మాల వాడిపోతూ ఉంటుంది. ఆ విధంగా ఎవరి మాల అయితే పూర్తిగా వాడిపోతుందో అతను తన ఓటమిని అంగీకరించాల్సి ఉంటుంది అని చెప్పింది. ఇరువురు కారణజన్ముల మధ్య శాస్త్రచర్చ మొదలయ్యింది. చాలా రోజుల వాదోపవాదాలు తరువాత చివరికి వేదముల యొక్క పరమోత్కృష్ట లక్ష్యం జ్ఞానకాండయే అని నిరూపిస్తూ శంకరులు వాదంలో గెలిచారు. మండనమిశ్రులు తన ఓటమిని అంగీకరిస్తూ తక్షణమే సన్యాస ధర్మాన్ని అనుసరించి సురేశ్వరాచార్య అను సన్యాసనామాన్ని స్వీకరిస్తూ శాశ్వతంగా శంకరులకు శిష్యునిగా మారిపోయారు. శంకరుల ప్రధానమైన నలుగురు శిష్యుల్లో ఒకరే ఈ సురేశ్వరాచార్యులు. ఆయనే తరువాతి కాలంలో శృంగేరి శారదాపీఠానికి పీఠాధిపత్యాన్ని వహించారు. భర్త సన్యాస ధర్మాన్ని స్వీకరించగానే ఇక తాను వచ్చిన పని పూర్తయింది అని ఉభయభారతిగా ఉన్న సరస్వతీమాత తన అవతారాన్ని చాలించి తిరిగి బ్రహ్మలోకానికి పయనమవ్వటానికి సిద్ధపడింది. ఇది తెలిసిన శంకరులు ఆ తల్లిని ఆపి, లోక కళ్యాణార్థం నీవు ఇక్కడే కొలువు తీరాలి తల్లి అని వేడుకున్నారు. బిడ్డ కోరికను కాదనలేక ఆ తల్లి అంగీకరిస్తూ, శంకరా, సరే నీవు కోరినట్టే కొలువై ఉంటాను, కానీ నేను ఎక్కడ కొలువు తీరాలో కూడా నువ్వే చెప్పు అని అన్నది. అప్పుడు శంకరులు సూక్ష్మ రూపంలో సరస్వతీ శక్తిని వెంట పెట్టుకుని శిష్య సహితంగా బయలుదేరి వెళ్ళి అనువైన క్షేత్రాన్ని అన్వేషిస్తూ దక్షిణాన ఉన్న శృంగగిరి ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ శంకరులకు ఒక ఆశ్చర్యకరమైన దృశ్యం కంటపడింది. అక్కడ తుంగానది ఒడ్డున ఒక నాగపాము తన సహజ వైరి అయిన కప్ప ప్రసవించబోతూ ఉంటే పడగపట్టి మరీ దానిని రక్షిస్తున్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. దివ్య దృష్టితో చూడగా ఈ క్షేత్రం సామాన్యమైనది కాదని, ఇది విభాండక మహర్షి పుత్రుడైన ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసిన తపోభూమిగా గుర్తించారు. వెంటనే సరస్వతి అమ్మను ప్రతిష్ఠించటానికి ఇదే సరైన క్షేత్రంగా నిర్ణయించుకుని అప్పటికప్పుడు ఒక రాతిపైన శ్రీచక్రాన్ని గీసి చందనపు దారువుతో సరస్వతీమాత మూర్తిని తయారు చేసి ఆ మూర్తిలో సాక్షాత్తు సరస్వతీ శక్తిని ప్రవేశపెట్టి ప్రాణప్రతిష్ఠ చేశారు. అదే శృంగగిరిలో శృంగ్ శృంగేరిలో ఇప్పుడు మనం దర్శించుకుంటున్న శారదాంబ. అమ్మవారి ప్రతిష్ఠ తరువాత శంకరులు అక్కడే పన్నెండు సంవత్సరాలు ఉండి ఆ పీఠానికి సురేశ్వరాచార్యులను పీఠాధిపతిగా నియమించారు. అటు పిమ్మట తన శిష్యగణంతో భారతదేశమంతా పర్యటిస్తూ మిగిలిన మూడు ఆమ్నాయ పీఠాలైన తూర్పున ఒరిస్సాలోని జగన్నాథపురిలో గోవర్ధన పీఠాన్ని, పశ్చిమాన గుజరాత్లో ద్వారకలో ద్వారకా పీఠాన్ని, ఉత్తరాన జోష్ జోషిమఠ్లో జ్యోతిర్పీఠాన్ని స్థాపించి లోకానికి ఎనలేని వైదిక సంపదను అనుగ్రహించారు. వేద ధర్మాన్ని పునఃప్రతిష్ఠించటానికి మన కోసం భువికి దిగివచ్చిన కల్పవృక్షం వంటి వారు శంకరులు. అలాంటి ఆ జగద్గురువుల రుణం మనం తీర్చుకోగలమా చెప్పండి? సాక్షాత్తు శివస్వరూపమైన ఆదిశంకరాచార్యుల వారికి నా శతసహస్ర పాదాభివందనాలు.
జయ జయ శంకర హర హర శంకర. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. ఇంకొక మంచి కథతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. కృష్ణ సఖి.